Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు వరలక్ష్మి వ్రతానికి నేను పదకొండు రకాల నైవేద్యాలని సులువుగా ఎలా తయారు చేసుకున్నానో చూపిస్తాను. తక్కువ టైంలో తక్కువ గిన్నెలతోనే వీటిని చేసుకోవచ్చు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను లేవగానే ముందు చేసిన పని ఏంటంటే శనగపప్పుని నానబెట్టుకున్నాను. నేను క్లీనింగ్ చేసుకుని స్నానం చేసిన తర్వాత ఫస్ట్ దాన్ని ఇలా కుక్కర్లో పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి పూర్ణానికే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందుగా శనగపప్పు ఉడికించుకోవాలి. అలాగే రెండో పొయ్యి మీద అన్నం ఉడుకుతుంది. నేను అన్నాన్ని వార్చుకుంటాను. వార్చుకోవడం వల్ల మనం దీన్ని మూడు రకాల నైవేద్యాలకి వాడుకోవచ్చు. మీరు ఎలక్ట్రిక్ కుక్కర్లో అయినా సరే పెట్టుకోవచ్చు. అలాగే పులగం చేయడానికి బియ్యం పెసరపప్పు కడిగి నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. మనకి పొయ్యి ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. ఈ రెండు ఉడికేలోపు మనకి స్టవ్తో పని లేని వేరే నైవేద్యం చేసుకున్నాం. అదేంటంటే చలిమిడి. మెత్తని బియ్యపిండి తీసుకుని దానిలో బెల్లం వేసుకుని ఇలా ముద్దలా చేసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టుకుని చలిమిడి పైన పెట్టడానికి పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఈలోపు శనగపప్పు ఉడికిపోయింది. ఆ కుక్కర్ దించేసి దానిపైన నేను ఇలా బెల్లం కరిగించుకుంటున్నాను. ఇది అప్పాలు పాలకాయలు చేయడం కోసం అనమాట. ఇది ఎలా చేయాలో తెలియని వాళ్ళు నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, అందులో చూడండి. బియ్యపిండిలో ఇలా కరిగించుకున్న బెల్లం నీళ్ళు పోసుకుని కలుపుకుని చేసుకుంటే కనుక మనకి చాలా బాగా వస్తాయన్నమాట. నేను ఇలా పిండి కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేవన్నీ ఒకేసారి చేసుకుంటే అస్తమానం ఆయిల్ పెట్టడం దించడం కాకుండా ఈజీగా అయిపోతాయి అన్నమాట. అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో గారెలు బూరెలు అన్నీ ఫ్రై చేయడానికి ఆయిల్ పెడతాను కదా, అప్పుడు డైరెక్ట్గా ఒకేసారి అప్పాలు పాలకాయలు కూడా ఫ్రై చేస్తాను అనమాట. సో దీన్ని ఇలా ముద్దలా కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను. శనగపప్పు ఉడికింది కదా, అది ప్రెషర్ పోయేలోపు దానికోసం నేను బెల్లాన్ని పాకం పడుతున్నాను. మనం శనగపప్పులో డైరెక్ట్గా బెల్లం వేసుకోవచ్చు, కానీ అది మనకి ప్రెషర్ పోయి మూత వచ్చేలోపు బెల్లాన్ని ఇలా కరిగించుకుని తిక్కుగా అయ్యేలా చేసి పెట్టుకుంటే కనుక మనకి పూర్ణం అనేది తొందరగా అవుతుందన్నమాట. సో చూడండి, ఈలోపు ప్రెషర్ పోయి మూత కూడా ఓపెన్ అయింది. ఇది మెత్తగా ఉడికింది కదా, ఇప్పుడు దీనిలో ఎక్స్ట్రా ఏమైనా వాటర్ ఉంటే కనుక దాన్ని వంపేసుకోవాలి. వంపిన తర్వాత దీన్ని కొద్దిగా మెదుపుకోవాలి, మరీ పేస్ట్లా కాకుండా జస్ట్ ఒక్కసారి గరిటతో కొద్దిగా లైట్గా మ్యాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బొబ్బట్లకైతే కనుక దీన్ని మిక్సీలో బాగా స్మూత్ పేస్ట్లా చేసుకోవాలి, కానీ బూరెలకైతే కొద్దిగా పలుకు తగులుతూ ఉంటేనే బాగుంటుంది అనమాట. సో గరిటతో కొద్దిగా మెదుపుకుని ఇప్పుడు బెల్లం పాకం దానిలోకి వడపోసుకోవాలి. ఇలా బెల్లం కొంచెం చిక్కగా అయ్యే వరకు మీరు ఉడికించుకుంటే కనుక పూర్ణం అనేది ఫాస్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి వడపోసుకుందాం. ఇది నేను శనగపప్పుకు సరిపడా కొలిచి వేసుకున్నాను కాబట్టి మొత్తం వడపోసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఇది దగ్గరకు అవ్వాలన్నమాట. బెల్లం చిక్కగా పాకం పట్టాం కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. ఈలోపు పక్క పొయ్యి మీద అన్నం ఉడికిపోయింది కాబట్టి వార్చేసి నేను ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఆవు పాలు పోసుకుంటున్నాను క్షీరాన్నం కోసం. మామూలుగా అయితే పాలు పొంగేటప్పుడు మనం బియ్యం వేసి ఉడికిస్తూ ఉంటాం. అలా చేస్తే మనకి ఉడకడానికి చాలా టైం పడుతుంది. మనం ఇలా ఫాస్ట్గా నైవేద్యాలు చేసుకోవాలనుకున్నప్పుడు ఒక చిట్కా యూజ్ చేయొచ్చు అనమాట. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ పాలు కాగేలోపు నేను వార్చుకున్న అన్నంలో ఒక సగం భాగాన్ని ఇలా పళ్ళెంలో వేసి చల్లార్చుకుంటున్నాను. ఇది పులిహోర కోసం అనమాట. పులిహోరకి ఎప్పుడు అన్నం చల్లారాలి. ఇంకొంచెం అన్నాన్ని ఇలా గిన్నెలో వేసి దీన్ని మ్యాష్ చేసుకుంటున్నాను. ఇది దద్దోజనం కోసం అనమాట. దద్దోజనానికి ఇలా అన్నం వేడిగా ఉండగానే మ్యాష్ చేసుకుంటే దద్దోజనం చాలా స్మూత్గా వస్తుంది. ఇక ఈ మిగిలిన అన్నాన్ని అయితే నేను పరమాన్నం కోసం వాడుతున్నాను. నేను ఇలా పాలు పొంగిన తర్వాత ఈ ఉడికించిన అన్నాన్ని దీనిలో వేస్తున్నాను అనమాట. వేసి మనం ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే చాలు, చాలా టేస్టీ పరమాన్నం రెడీ అవుతుంది. మనం బియ్యం వేసి ఉడికించాలంటే మనకి మినిమం ఒక అరగంట వరకు కూడా పడుతుందన్నమాట. పాలల్లో వేసిన బియ్యం తొందరగా ఉడకవు. సో ఫాస్ట్గా అవ్వాలనుకున్నప్పుడు మనం ఇలా ఉడికించిన అన్నం వేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇలా మనం వండిన అన్నంతో ఈజీగా మూడు రకాల నైవేద్యాలు చేసుకోవచ్చు. ఇక్కడ పరమాన్నం ఉడికేలోపు రెండో పొయ్యి మీద పూర్ణం కూడా గట్టిపడిపోయింది. ఇప్పుడు దీనిలో కొద్దిగా యాలకుల పొడి, కొంచెం నెయ్యి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ఖాళీ అయింది కదా, ఇందాక నేను బెల్లం కరిగించుకున్న గిన్నెలోనే కొద్దిగా బెల్లం వేసుకుని నీళ్లు పోసి కరిగించాను. ఇది పరమాన్నంలో వేసుకోవడానికి అనమాట. పరమాన్నం బాగా ఉడికిన తర్వాత ఇలా స్ట్రెయినర్తో వడగట్టుకుని కలుపుకుంటే కనుక మనకు బెల్లం ఈజీగా కరిగిపోతుంది, అలాగే విరిగిపోకుండా కూడా ఉంటుందన్నమాట. మనం బెల్లం యాడ్ చేయడం వల్ల అది ఒకసారి తొందరగా కరగదు, అలాగే విరిగినట్టుగా కూడా అవుతుంది. దీనిలో ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అయ్యి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలిపి పక్కకు దించేసుకోండి. ఇప్పుడు పొయ్యిలు రెండు కూడా ఖాళీ అయ్యాయి కదా, ఒక పొయ్యి మీద నేను బియ్యం పెసరపప్పు కడిగి పెట్టుకున్నాను కదా పులగం కోసం, దాన్ని పెట్టుకున్నాను. ఇక రెండో పొయ్యి మీద వరుసగా తాలింపులన్నీ పెట్టుకున్నాం. పరమాన్నం దింపి పక్కన పెట్టాము. అలాగే పులిహోర కోసం రైస్ చల్లారబెట్టుంచాము. దద్దోజనం కోసం మెదిపిన అన్నంలో పెరుగు వేసి ఉప్పు వేసి సిద్ధంగా ఉంచుకోవాలి. వీటితో పాటు పోపు దినుసులు కూడా రెడీ చేసుకున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నెయ్యి వేసి దీనిలో జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవాలి. ముందుగా స్వీట్లో వేయించుకుంటే తర్వాత మనం పులిహోర పోపు అది పెట్టుకోవచ్చు. ఇలా జీడిపప్పు కిస్మిస్ బాగా వేయించిన తర్వాత దీన్ని ఉడికించి పెట్టుకున్న పరమాన్నంలో వేసుకుంటే మనకి పరమాన్నం సిద్ధమైపోయింది. ఇప్పుడు ఇదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకుని దద్దోజనం కోసం పోపు సిద్ధం చేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, దంచిన అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుని ముందుగా వేరుశనగపప్పు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇది పులిహోర కోసం.
ఇవి బాగా వేగిన తర్వాత దీనిలో ఎండుమిర్చి, దంచిన అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత దీనిలో మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి, పులిహోరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీనిలో నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. ఆల్రెడీ నా దగ్గర తీసిన గుజ్జు ఉంది కాబట్టి వేసుకున్నాను, లేదంటే మీరు చింతపండు రసమైనా వేసుకోవచ్చు. ఇంకా పులిహోరకు సరిపడా ఉప్పు, కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఇది వేయడం వల్ల మనకి పులుపు బ్యాలెన్స్ అయ్యి చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. జస్ట్ ఒక చిన్న స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుని, చింతపండు గుజ్జు ఆల్రెడీ చిక్కగానే ఉంది కాబట్టి మనం దీన్ని చల్లారబెట్టి పెట్టుకున్న రైస్లో వేసేసుకోవాలి. పోపు వేడిగా ఉంటుంది కాబట్టి ముందు కొద్దిగా గరిటతో కలుపుకుని కొంచెం చల్లారగానే మనం చేత్తో కలుపుకుంటే పులిహోర అనేది పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది. సో మనకి పులిహోర అనేది రెడీ అయిపోయింది. మనం ఇలా మూడు పోపులు పెట్టుకునేసరికి పక్క పొయ్యి మీద పులగం పెట్టాం కదా, ఇది కూడా రెడీ అయిపోయింది. మీకు ఇంకొక వెరైటీ కావాలనుకుంటే ఈ పులగంలో కొద్దిగా తీసి మిగిలిన దాంట్లో బెల్లం వేసి ఉడికించుకుంటే మనకి చక్కెర పొంగలి కూడా రెడీ అవుతుంది. ఇవన్నీ అయ్యేలోపు నేను గారెల కోసం అలాగే బూరెల కోసం కూడా పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే అప్పాల పాలకాయల కోసం చేసుకున్నది కూడా రెడీగా ఉంది. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టి వేడి చేసి మనం ఈ పిండిని ముందు కొన్ని అప్పాల్లా చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. వీటిని ఒక్క ఫైవ్ మినిట్స్ వేయిస్తే సరిపోతుంది. మనం ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసేసుకోవడమే. ఇప్పుడు మిగిలిన పిండిని మనం ఇలా పొడవుగా పాలకాయల్లా చేసుకుని వీటిని కూడా వేయించేసుకోవాలి. ఇప్పుడు మనకి రెండు రకాలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వడల పిండి తీసుకుని ఉప్పు వేయకుండా ఒక ఐదు వడలు వేసుకుంటున్నాను. ఈ ఐదు కూడా నేను పాకంలో వేస్తాను అనమాట. ఇది ఒక వెరైటీలో అమ్మవారికి పెట్టొచ్చు. అలాగే వడల పిండి ఎలా రుబ్బుకోవాలి, దాంతో బెల్లం గారెలు, పెరుగు గారెలు, నార్మల్ గారెలు ఎలా వేసుకోవాలని నేను ఒక వీడియో చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఛానల్ విజిట్ చేసి వీడియో చూడండి. ఈ వడలు వేగేలోపు పక్క పొయ్యి మీద నేను బెల్లం పెట్టి కరిగించుకున్నాను. ఇది కొంచెం కరిగి తిక్కైన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి వడపోసుకుని దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసుకుని ఈ వడలు వేగిన తర్వాత ఈ పాకంలో వేసాను అనమాట. మీరు గమనిస్తే కనుక నేను ఇప్పటి వరకు నాలుగు సార్లు బెల్లం కరిగించాను, అదే గిన్నెతో చేశాను అనమాట. మొదట అప్పాలు పాలకాయల కోసం, తర్వాత పూర్ణం కోసం, తర్వాత పరమాన్నానికి, చివరిగా బెల్లం గారెల కోసం. సో మనం ఒకే గిన్నెతో ఈజీగా అలా బెల్లం కరిగించుకుని వడగట్టుకోవడం వల్ల మనకి గిన్నెలు తక్కువ అవుతాయి, పని కూడా సులువుగా అవుతుంది. ముందు వాయ గారెలు బెల్లంలో వేసిన తర్వాత నేను రెండో వాయ జీలకర్ర వేసి మామూలు వడలు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు బూరెల కోసం ఈ పిండిలో కొద్దిగా నేను బియ్యం పిండి కలుపుకుని పెట్టుకున్నాను. ఇందాక తయారు చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఇలా ఉండల్లా చేసుకుని ఈ పిండిలో డిప్ చేసి బూరెల్లా వేయించుకోవడమే. మాకు పూజలో బూరెలు వాయనంగా ఇవ్వడం ఆనవాయితీ అనమాట. అందుకని బూరెలు అయితే కొంచెం ఎక్కువే పడతాయి అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి, అలాగే వాయనంలో పెట్టడానికి కూడా. సో నేను ఒక మూడు వాయిల వరకు బూరెలు వేసి వేయించుకున్నాను. పూర్ణాలు పూర్తయిన తర్వాత మనకి పిండి ఉంటుంది కదా, మనం మినప్పిండిలో బియ్యపిండి, బెల్లం, ఉప్పు వేసి దాన్ని ఇలా చిట్టు పునుగుల్లా వేసుకోవచ్చు అనమాట. ఇవి మనం గ్రామ దేవతలకి నైవేద్యాలు పెట్టినప్పుడు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటాం.
వీటిని కూడా ఒక నైవేద్యంగా పెట్టచ్చు. బూరెలు గారెలు కూడా ఈ గిన్నెలో ఉన్నాయి. ఇవి శనగలు, పులిహోర, పరమాన్నం, దద్దోజనం, ఇది వచ్చి పులగం, ఇంకా ఇవి బెల్లం గారెలు, అప్పాలు, పాలకాయలు, చలిమిడి, వడపప్పు, కొంచెం పానకం కూడా కలుపుకుని వీటన్నిటినీ కూడా ఇలా గిన్నెలో వేసి అమ్మవారికి సమర్పించాను. నేను పూజ ఎలా చేసుకున్నానో, పూర్తి పూజా విధానం ఇవన్నీ కావాలనుకుంటే నా సెకండ్ ఛానల్ని విజిట్ చేయండి. లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.